ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు Simha rasi వారికి ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం మీ మనస్సు విరిగిపోతుంది. అయితే ఎందుకు మీ మనస్సు విరిగిపోతుంది, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు Simha rasi వారికి ఈరోజు దినఫలాలు. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. ఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి Simha rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాల గురించి వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కాని బంధుత్వాలను కాని వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్య సాధన కూడా చేస్తారు. అతీంద్రియ విద్యపై కూడా ఆసక్తి అధికంగా ఉంటుంది. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఇరవై ఏడవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు Simha rasi వ్యక్తులకి చూస్తే, అనుకోకుండా జరిగేటటువంటి ఒక సంఘటన ద్వారా మీ యొక్క కుటుంబ సభ్యులతో కానీ, అత్యంత ఆప్తులతో కానీ, బంధువులతో కానీ గొడవ జరిగి మీ మనస్సు విరిగిపోతుంది. అంటే ఊహించని ఒక సంఘటన, పెద్ద గొడవ కావచ్చు, లేదా ఇతరత్ర ఏదైనా వ్యవహారం కావచ్చు, కానీ మీ యొక్క మనస్సు విరిగిపోయేటటువంటి ఒక సంఘటన మాత్రం ఈరోజు దినఫలాల ప్రకారం మీకుండబోతుంది. సమస్య రావటం కానీ లేదా ఎవరితో అయినా పెద్ద గొడవ జరగటం కానీ ఇటువంటి అంశాలైతే కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ యొక్క సమస్య నిమిత్తం, మీకు రాబోయే ప్రమాదం నిమిత్తం ఆ భగవంతుని ఆరాధించండి. శివనామస్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి.
అలాగే శివ పంచాక్షరి మంత్రాన్ని మనసులో మననం చేసుకోండి. ఖచ్చితంగా ఆ శివయ్యే ఆ సమస్య మీ యొక్క దరిదాపుల్లోకి కూడా రాకుండా కాపాడతాడు. అలాగే మిగిలిన అంశాలు చూస్తే సింహరాశి వారికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం నూతన వ్యక్తులతో పరిచయాన్ని అయితే పెంచుకుంటారు. వారు మీ యొక్క జీవితంలో చాలా ముఖ్యమైన పాత్రనైతే పోషించబోతున్నారు. అలాగే చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక చక్కటి అవకాశం మీ ముందుకు రాబోతుంది. ఈ అవకాశం కోసమైతే చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నారో అటువంటి ఒక అద్భుతమైన అవకాశాన్ని ఈరోజు మీరు పొందుకోబోతున్నారు. అలాగే సింహరాశి వారు నూతనంగా ఉద్యోగంలో జాయిన్ అయిన వ్యక్తులకి పై అధికారుల ప్రశంసలు దక్కుతాయి. చాలా కాలంగా ఒకే ఉద్యోగంలో కొనసాగుతున్న వ్యక్తులు మీ యొక్క ఉద్యోగ జీవితం గురించి మీరు ఒక గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారని చెప్పుకోవాలి. సింహరాశికి చెందిన వ్యాపారవేత్తలకి సమయం అనుకూలంగా ఉన్నప్పటికీ చిన్న చిన్న మనస్పర్ధలు వినియోగదారులతో కానీ లేదా మీ యొక్క పార్ట్నర్స్తో కానీ అంటే భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వ్యక్తులతో కానీ వస్తాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త అనేది మీకు చాలా అవసరమని చెప్పుకోవాలి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ రోజు మీకు గడవబోతోంది. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించటం ద్వారా కూడా మరెన్నో శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.